హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో వంటలు చికెన్ ఫ్రై, డ్రై చికెన్ చేస్తున్నాను, తందూరి చికెన్ లాగా. దీనికోసం నేను లెగ్ పీసెస్ తెప్పించుకున్నాను కొన్ని, దాంతోపాటు బాడీ పీసెస్ అండ్ లెగ్ పీస్ని కూడా చిన్న పీసెస్ లాగా చేసుకునేస్తాను. ఇంకా దీంతో పాటు నేను khichdi చేస్తున్నాను. Khichdi అంటే పెసరపప్పు అండ్ రైస్తో onepot meal లాగా ఈజీగా చేయొచ్చు అనమాట. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. So let's start our cooking. దీనికోసం నేను ముందుగా సాల్ట్ తీసుకుని సాల్ట్ దీనిపైన స్ప్రింకిల్ చేస్తాను. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నా, పెప్పర్ కూడా వేసుకుంటున్నాను, pepper powder, turmeric powder,
Red chilli powder ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా,
స్పెషల్గా నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్,
కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నా.
లెమన్ జ్యూస్ కూడా వేసుకుందాం. బాగా మసాలా పూసేసేయాలి. చికెన్ పీసెస్కి అయితే మసాలా పట్టి చేశాను. ఇంకొక 15 to 20 minutes దాన్ని పక్కన ఉంచేద్దాము. ఈలోగా మనం కిచిడికి కావాల్సిన ప్రాసెస్ చేసుకుందాం.
ఈ khichdi కోసం నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైసు, కొంచెం పెసరపప్పు అంటే హాఫ్ గ్లాస్ కంటే తక్కువ, ఈ రెండు బాగా వాష్ చేసి పక్కన నానబెట్టుకున్నా. నెక్స్ట్ ఒక వెజల్ తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకునేసి ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఒక చిన్న చెక్క ముక్క, ఒక 2 యాలకులు, 2 లవంగాలు కూడా వేసుకున్నా. ఒకటే ఒకటి పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను, రఫ్గా చాప్ చేసుకుని వేసుకున్నా. దీన్ని సాటే చేసుకోవాలి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీస్ కూడా ఒక 4 దాకా తీసుకున్నాను. ఇవి కారం మిరపకాయలు, అందుకే చిన్నవి 4 తీసుకుని బ్రేక్ చేసి వేసుకున్నా. దాన్ని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేసి సాటే చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ టొమాటో, దీన్ని కూడా రఫ్గా చాప్ చేసుకుని వేసుకున్నా. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా వాష్ చేసుకునేసి వేసుకున్నా. ఈ రైస్కి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం టర్మరిక్ పౌడరు, ఇవన్నిటిని బాగా సాటే చేసుకున్నాక వాటర్ యాడ్ చేసుకోవాలి. మీ రైస్కి తగ్గట్టుగా ఎంత వాటర్ పడుతుందో అంత ఎసరు పెట్టుకునేసి వాటర్ బాగా బాయిల్ అయినాక సోక్ చేసి పెట్టుకున్న రైస్ అండ్ పెసరపప్పును కూడా యాడ్ చేసేసి ఇంకా కుక్ చేసుకోవాలి. ఈ khichdi కుక్ అవడం కోసం నేను వేరే స్టవ్ మీదకి మార్చేసి ఈ స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ అయితే నేను ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసి పెట్టున్నాను, ఆ ఆయిలే యూస్ చేస్తున్నాను అనమాట. బట్ మరీ మరీ ఎక్కువ సార్లు మనం యూస్ చేయకూడదు. 1 or 2 times మనం ఫ్రై చేసుకున్నాక మళ్ళీ డిస్కార్డ్ చేసేసేయాలి ఆయిల్ని. ఒకసారి ఫ్రైకి యూస్ చేసిన ఆయిల్ని మరీ మరీ యూస్ చేయడం మంచిది కాదు, అందుకని మనం వీలైనంత వరకు డిస్కార్డ్ చేసేసేయాలి, ఫ్రెష్ ఆయిలే యూస్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ని ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టాం కదా, కనుక ఈజీగానే 15 మినిట్స్ లోపే బాగా కుక్ అయిపోతాయి ఇవి. ఈలోగా మన khichdi కూడా రెడీ అయిపోతుంది. ఈ వేడి వేడి కిచిడీకి కాంబినేషన్ గ్రీన్ చట్నీ పెట్టుకోవచ్చు, లేదా ఈ డ్రై పీసెస్ మనం చికెన్కి నంచుకోవడానికి పెట్టుకుంటే అసలు కాంబినేషన్ కూడా అవసరం లేదు. ఇవాళ నా కుకింగ్ మీకు నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మంచి కామెంట్ ఇస్తారు కదా. Thanks for watching, bye.